బీఆర్ఎస్లో అంతర్గత విభేదాలు మరోసారి బహిర్గతమయ్యాయి. Party MLC Kalvakuntla Kavitha party working president కేటీఆర్పై పరోక్షంగా తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తాను కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నానన్న ప్రచారాన్ని ఖండించిన ఆమె తాను చివరిసారిగా కాంగ్రెస్తో మాట్లాడింది 2013లోనే అని స్పష్టం చేశారు. ప్రస్తుతం బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసేందుకు 101% ప్రయత్నాలు జరుగుతున్నాయని సంచలన ఆరోపణలు చేశారు.
పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాల్సిన పని చేయకుండా కేవలం ట్వీట్లకే పరిమితమైతే ఎలా అని కవిత కేటీఆర్ను ఉద్దేశించి ప్రశ్నించారు. పార్టీని నడిపించే సత్తా లేనివారు తనకు నీతులు చెబుతున్నారని ఆమె మండిపడ్డారు. తాను లేఖ ఎందుకు రాశానని అంటున్నారని, గతంలో 100 లేఖలు రాశానని, వాటిని కేసీఆర్ చదివాక ప్రతిసారి చించేసేవారని గుర్తు చేసుకున్నారు. ఈసారి తన లేఖ ఎందుకు బయటకు వచ్చిందో చెప్పాలని డిమాండ్ చేశారు. పార్టీలో ఒక నాయకుడికి నోటీసులు వస్తే లేని హడావిడి మరో నాయకుడికి వస్తే ఎందుకని ఆమె నిలదీశారు. తనపై మద్యం కుంభకోణం విషయంలో ఆరోపణలు వచ్చినప్పుడు రాజీనామా చేస్తానంటే కేసీఆర్ వద్దని చెప్పారని కవిత గుర్తు చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ మాదిరిగానే ప్రభుత్వ శాఖలతో పాటు యంత్రాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నాయని బీజేపీ నాయకురాలు రాణి రుద్రమ ధ్వజమెత్తారు. ఆర్టీఐ చట్టాన్ని తెలంగాణలో ఎందుకు అమలు చేయట్లేదని ప్రశ్నించారు.
తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ అడుగుజాడల్లో పూర్తిగా ప్రభుత్వ శాఖల్ని నిర్వీర్యం చేయడంతో పాటు ప్రభుత్వ యంత్రాంగం కూడా నిర్వీర్యం అయిపోయింది అనడానికి ఇప్పుడు నేను చూపెట్టబోయేటువంటిది ఒక ఉదాహరణ. ఆర్టీఐ యాక్ట్ అనేటువంటిది ఒకటి ఉంటుంది, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. దాన్ని తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేసి ఆ చట్టాన్ని అమల్లోకి తెచ్చి అమలుపరిచి భారతదేశంలో ఆర్టీఐ యాక్ట్ ఉంది అనంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. మరి తెలంగాణ రాష్ట్రం ఏమన్నా భారతదేశంలో లేదా? లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి గతంలో వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి చట్టాల్ని అమలు చేయకూడదు అనేటువంటి ఒక నిబంధన ఏమన్నా పెట్టుకున్నారా? రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. దీని పట్ల వారు ఆలోచించాలి. ఎందుకంటున్నా అంటే జనవరి 31వ తారీఖు, ఇది జనవరి 31వ తారీఖు మా పార్టీ తరపున మా ఆర్టీఐ కన్సల్టెంట్ గంజి శ్రీనివాసరావు గారి పేరు పైన భారతీయ జనతా పార్టీ తరపున నేను ఒక 27 ప్రశ్నలకు సంబంధించి ఇందులో చాలా క్లియర్గా మీకు 3 పేజీల్లో కనిపిస్తాయి. నేను మీడియా మిత్రులకు కూడా ఈ క్వశ్చనేర్ మొత్తం ఇస్తా. 27 ప్రశ్నలకు సంబంధించి ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి ఈ 27 ప్రశ్నలని finance department special chief secretary గారి ఆఫీస్కి, అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్కి ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఈ 27 ప్రశ్నలకు సంబంధించినటువంటి ఈ అప్లికేషన్ను మేము పెట్టడం జరిగింది. మాకు ఈ 27 ప్రశ్నలకు సమాధానం కావాలి అని మేము మార్చి 31వ తారీఖు నాడు అడిగినాం. అడిగితే ఒక నెల రోజుల దాకా ఏం రెస్పాన్స్ రాలే మాకు. రాకపోతే మళ్ళా 12 మార్చ్ నెల 13 రోజులు వెయిట్ చేసి మార్చి 12వ తారీఖు నాడు ఫస్ట్ అప్పీల్కు వెళ్ళినాం. ఇది ఫస్ట్ అప్పీల్కు వెళ్ళినటువంటి కాపీ. ఫస్ట్ అప్పీల్కు వెళ్ళి, అయ్యా మేము ఒక 27 ప్రశ్నలతో సంబంధించినటువంటి ఒక ప్రశ్నావళిని మీ ఆర్థిక శాఖకు మేము పంపించినాం, మాకు సదరు ప్రశ్నలకు జవాబులు కావాలి, సమాచార హక్కు చట్టం ద్వారా మాకు ఆ ప్రశ్నలకు జవాబు పొందేటటువంటి అర్హత ఉన్నది, హక్కు ఉన్నది, దయచేసి మాకు ఆ జవాబులు ఇవ్వండి, సమాధానాలు మాకు కావాలి అని చెప్పి మళ్ళొకసారి అప్పీల్కు వెళ్ళినాం. ఇప్పటి వరకు 45 రోజులు అయిపోయింది. ఇప్పటి వరకు సడి సప్పుడు లేదు, సమాధానం లేదు.
ఇంజనీరింగ్ ఫీజులు పెంచొద్దు, బి కేటగిరీ సీట్లను కౌన్సిలింగ్ ద్వారానే భర్తీ చేయాలని, డొనేషన్లు తీసుకునే కాలేజీల యాజమాన్యాలపైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మాసబ్ ట్యాంక్ ఉన్నత విద్యా మండలి వద్ద నిరసన తెలిపారు. అనంతరం ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించారు బీఆర్ఎస్వి అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్.
కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొత్తం బి కేటగిరీ సీట్లను కూడా కన్వీనర్ కోటలు అయితే ఏ విధంగా భర్తీ చేస్తారో ఆ విధంగానే ఇవాళ బి కేటగిరీ సీట్లను కూడా, మేనేజ్మెంట్ సీట్లను కూడా భర్తీ చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ అధికారంలోకి వచ్చి సంవత్సరం నరైనా కూడా ఇది రెండో సంవత్సరం నడుస్తున్నా కూడా ఇంతవరకు కూడా ప్రభుత్వం కూడా ఇవాళ ఇంజనీరింగ్ కాలేజీల కోసం ఎలాంటి డైరెక్షన్ ఇవ్వకపోవడం వల్ల ఇవాళ మొత్తం ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు మొత్తం కూడా ఇవాళ సిఎస్సి లాంటి కోర్సులు అన్నిటి కూడా ఒక్కొక్క విద్యార్థి దగ్గర ఇవాళ ఇప్పటికే కౌంటర్లు ఏర్పాటు చేసుకొని 20 నుంచి 20 లక్షల వరకు ఇవాళ డొనేషన్లు తీసుకుంటున్నారు. మామూలు వాళ్ళు ఇవాళ మెరిట్ ఉన్న విద్యార్థులు కూడా ఇవాళ ఈ కాలేజీలో చేరాలంటే ఇవాళ ఆర్థికంగా డబ్బులు కట్టలేని పరిస్థితి ఉండదు కాబట్టి చేరాలంటేనే ఇవాళ భయపడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇంజనీరింగ్ కాలేజీలతోని యాజమాన్యాలతో కుమ్మక్కై ఇవాళ కన్వీనర్ కోటలో కన్వీనర్ కౌన్సిలింగ్ అయితే ఏ విధంగా నిర్వహిస్తారో బి కేటగిరీ సీట్లను కూడా ఆ విధంగా నిర్వహిస్తామని చెప్పి మాట ఇచ్చిన ప్రభుత్వం ఇవాళ యాజమాన్యాలు పెట్టిన ఇవాళ బ్రైబ్కు లొంగి ఇవాళ ఈ రాష్ట్రంలోని సామాన్య ప్రజానీకం మీద ఇవాళ ఆర్థిక పరమైన భారం వేసే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఒక దిక్కు ఎంసెట్ రిజల్ట్ ఇచ్చినా కానీ ఇవాళ ఎంసెట్ రిజల్ట్ ఇచ్చినప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా ఇవాళ ఫీజు ఫిక్సేషన్ చేయకపోవడం వల్ల రాష్ట్రంలోని పేరెంట్స్ అంతా ఇవాళ ఆందోళన చెందుతా ఉన్నారు. మా పిల్లలు రేపు కనుక ఫీజు కనుక పెంచేది ఉంటే కొన్ని కొన్ని కాలేజీలో చదివియాలని ఆలోచన ఉన్నా కూడా చదివేయలేని పరిస్థితి ఉందని చెప్పి ఇలా భయపడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇవాళ ఫీజులు మాత్రం పెంచద్దు, ఫీజులు రియంబర్స్మెంట్ ఫీజులు ఏదైతే ఇప్పటివైతే గత సంవత్సరం ఏదైతే ఫీజు ఉన్నదో అవే ఫీజుతో ఇవాళ ఈసారి కౌన్సిలింగ్ నిర్వహించాలని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం దిగిరాకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచినా సరే కానీ ఒక్క రూపాయి పెంచినా కూడా ఈ ప్రభుత్వాన్ని వదిలే ప్రశ్న లేదు. పేదవాళ్లకు విద్యార్థులందరూ కూడా ఇవాళ బీఆర్ఎస్ విద్యార్థి విభాగం అండదండగా ఉంటది. కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేపడతాం. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఈ ఫీజులు మాత్రం పెంచకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి యాజమాన్యాలకు లొంగి కనుక వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం ఆశపడి కనుక ఫీజులు పెంచంటే ఈ రాష్ట్రంలోని పేద వర్గాల మీద, పేద ప్రజల మీద ఇవాళ భారం పడుతుంది.
జీహెచ్ఎంసీలో అవినీతి తారాస్థాయికి చేరుకుంది. సీసీ రోడ్లు వేయకుండానే రోడ్లు వేసినట్లు చూపించి 9 లక్షల బిల్లులు మంజూరు చేయించిన విషయంపై జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్కు ఫిర్యాదు చేశారు. వారం రోజులు గడుస్తున్న Santosh Nagar GHMC circle engineer department విభాగంపై ఇప్పటి వరకు చర్యలు తీసుకోకుండా విజిలెన్స్ అధికారులు రిపోర్ట్ తీసుకోకుండా అధికారులు జాప్యం చేస్తున్నారని ఆరోపిస్తూ జీహెచ్ఎంసీ చార్మినార్ జోనల్ ఆఫీసు ముందు ధర్నా నిర్వహించారు. భాగ్యనగర్ జిల్లా అధ్యక్షుడు నిరంజన్ యాదవ్ ఆధ్వర్యంలో స్థానిక కార్పొరేటర్ జంగం శ్వేత మధుకర్లతో పాటు పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏంటంటే తక్షణమే ఆ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ ఉన్నారో. అలాగే కాన్ కన్స్ట్రక్షన్స్ ని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి. మేము జోనల్ కమిషనర్ని అడిగేది ఒకటే ఏంటంటే చార్మినార్ జోన్కి వాళ్ళకి వచ్చే బడ్జెట్, వాళ్ళకి బడ్జెట్ నాకు ఇంతే వస్తుంది అంటారు. కానీ మాకు ఏవైతే బీజేపీ కార్పొరేటర్స్ ఉన్న డివిజన్లో తక్కువ ఫండ్స్ రిలీజ్ చేస్తారు. ఎందుకు వాళ్ళకి పక్షపాతం ఎందుకు? అది వాళ్ళు చేయాల్సింది సమానంగా, వాళ్ళు జోనల్గా ఉన్నప్పుడు సమానంగా ఫండ్స్ రిలీజ్ చేయాలి. రాజకీయం ఏదన్నా ఉన్నది మేము చూసుకుంటాం. మేము అడిగేది ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా మీకు ఏదైతే ఇప్పుడు బోనాల పండుగకు గణేష్ చతుర్థికి ఫండ్స్ పెడతాము, సారీ ఫండ్స్ రిలీజ్ అవి ఉంటాయి, అవి పెట్టడము జరుగుతుంది. అవి మాకే కాకుండా మళ్ళా ఎంఐఎం కార్పొరేటర్స్ ఉన్న దగ్గర కూడా పెడతారు, తప్పు లేదు పెట్టండి. కానీ ఎప్పుడైతే బక్రీద్ ఉంటుందో ఓన్లీ ఎంఐఎం కార్పొరేటర్స్ దగ్గర అవి రిలీజ్ చేయడము, ఫండ్స్ రిలీజ్ చేయడం ఎంతవరకు?
ఆధ్వర్యం లోపల జోనల్ కమిషనర్ ఎదురుగా ధర్నాకు పూనుకున్నటువంటి విషయం లోపల ఈరోజు పాత నగరంలో అనేక అక్రమాలకు పాల్పడుతున్నటువంటి అధికారులు కానీ కాంట్రాక్టర్లను కానీ సస్పెండ్ చేయాలి, డిస్మిస్ చేయాలి. ఎవరైతే అక్రమాలకు పాల్పడుతున్నటువంటి కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని డిమాండ్ చేస్తూ అయ్యా సదన్లో జరిగిన సంఘటన ఈరోజు నగరం లోపల మరి అనేక సందర్భాల్లో మరి జిహెచ్ఎంసీ యొక్క బహిర్గతం అయినా కానీ ఏ మాత్రం స్పందించినటువంటి యొక్క అధికారులు మొద్దు నిద్రలో ఉండి జోనల్ కమిషనర్ గారు సంఘటన జరిగి వారం రోజులు జరిగినా కానీ ఇప్పటి వరకు వారి మీద చర్య తీసుకోకపోవడం వల్ల ఈరోజు భాగ్యనగర్ జిల్లా ఈ యొక్క ధర్నాకు పూనుకుంది. అదే రకంగా దశాబ్దాల కాలం నుండి ఎంఐఎం పార్టీ పాత నగరంలో తిష్ట వేసి మరి ఏ రకమైనటువంటి అభివృద్ధి లేకుండా ఈరోజు అభివృద్ధి పరచకుండా పాత నగరాన్ని వివక్షతకు గురి చేస్తున్నటువంటి ఎంఐఎం పార్టీని కూడా ఇవాళ జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఓ 10 లక్షల వరకు చేయని వరకు బిల్ తీసుకున్నారు. దాని మీద ఐఎస్ఎం డివిజన్ కార్పొరేటర్ గారు పోయి జిహెచ్ఎంసీ కమిషనర్ కంప్లైంట్ ఇస్తే విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చారు. విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చిందని జిహెచ్ఎంసీ అఫీషియల్స్ తెలవగానే ఆ రాత్రి రాత్రే ఓ జేసీబీని పట్టుకొని సీసీ రోడ్ వర్క్ స్టార్ట్ చేయడానికి పోయారు. అక్కడ ఉన్న స్థానికులు, బీజేపీ నాయకులు వాళ్ళని పనాపించిన తర్వాత మీ మీడియా ద్వారా అది మొత్తం పాకడంతో ఇది పెద్ద ఇష్యూ అయింది. అయితే ఇప్పటి వరకు ఇంకో గమనిక ఏంటంటే ఇప్పటి వరకు ఒక్క ఆఫీషియల్ మీద యాక్షన్ తీసుకోలేదు. మీకు టీవీలలో వచ్చినప్పుడు చైన్ వర్క్ దగ్గరికి ఏఈ గారు వచ్చు నైట్ నైట్ పని చేస్తున్నప్పుడు ఆ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి కదా, డిస్మిస్ అయినా చేయాలి కదా, ఏమీ లేదు. ఇంకా ఇంకా అక్కడనే తిరుగుతుండే ఆయన, ఎప్పుడు ఎప్పుడు ఛాన్స్ వస్తే వర్క్ చేద్దామా అని. అట్లాగానే ఐఎస్ఎన్ డివిజన్లో ఇంకా 6 వర్కులు చేయని వర్క్ బిల్స్ తీసుకోరు. దీని మీద కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి, దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి. 2020 నుంచి ISN division corporator, BJP corporator ఎన్నికైనప్పటి నుంచి ఎన్ని వర్కులు వచ్చినాయో, వర్కులు చేసిండ్రా చేయలేదా, దాని మీద మొత్తం శ్వేతపత్రం ఇవ్వాలి. ఇంకో విషయం, మున్సిపల్ శాఖ మంత్రి ఎవరు? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి ఉన్న కింద దాంట్లో ఎన్ని స్కాములు అవుతున్నాయంటే ఏం పని చేస్తున్నాడు ముఖ్యమంత్రి అడుగుతున్నాను.
అక్రమ వలసదారులను భారతదేశం నుండి తరిమివేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ భారత్ నేషనలిస్ట్ ఫోరం జాతీయవాదుల సంయుక్త ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో Perala Chandrasekhar, cinema artist Kalyani, forum వ్యవస్థాపకులు అధ్యక్షురాలు హైందవి రెడ్డి, రాంబాబు తదితరులు హాజరై మాట్లాడారు. మన దేశంలో ఉన్న శరణార్థులకు అక్రమ చొరబాటుదారులకు తేడా ఉందని, మానవతా దృక్పథంతో సహాయం చేయడం, శరణార్థుల కోసం ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి వారికి అండగా ఉండటం అంతర్జాతీయ మానవ హక్కుల పరిరక్షణ భాగంగా చూస్తామని అన్నారు. కానీ భారతదేశంలో కొన్ని సంవత్సరాలుగా అక్రమంగా ప్రభుత్వ అనుమతి లేకుండా సరిహద్దులు దాటి అక్రమంగా దేశంలో తలదాచుకుంటున్న వారితో దేశ అంతర్గత వ్యవస్థకు ముప్పు పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ముస్లిం దేశాలు ఇలాంటి అక్రమ చొరబాటుదారులను అనుమతించమని, అలాంటప్పుడు ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలు అక్రమ చొరబాటుదారులకు అండగా ఉంటూ ఆశ్రయం కల్పించడం ఎందుకని ప్రశ్నించారు.
చూస్తే సగం కేరళ ఈరోజు మన చేతులు దాటిపోయింది. ఈరోజు చూస్తే ఇప్పుడు మనం పశ్చిమ బెంగాల్ మన చేతిలోకి జారిపోయింది. ఎలాగైతే కాశ్మీర్ జారిపోయింది, అట్లా ఇప్పుడు భారతదేశం మొత్తం మీద కూడా కలిపి కోట్లలో ఈ అందరూ కూడా అక్రమ వలసదారులు వచ్చిన్నారు. వీరందరికీ అక్కడ మన మమతా బెనర్జీ కానీ, ఇక్కడ కేరళ సర్కార్ కానీ ఎర్ర దివాజీ పరిచి వాళ్ళకి ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు, పాన్ కార్డులు అన్నీ ఇస్తూ ఉన్నాయి వాళ్ళ వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం. కానీ ఈ అక్రమ చొరబాట్లు దేశ సమగ్రతకు భంగం కలిగిస్తూ ఉన్నాయి. ఈ దేశ వనరుల మీద ఈ భారతీయులకు అందరికీ హక్కు ఉంటుంది. కానీ విదేశాల నుంచి వచ్చి అక్రమ చొరబాట్ల ద్వారా వచ్చి ఈ వనరుల మీద, ఈ దేశ సంపద మీద, ఈ దేశ పన్నుల మీద వాళ్ళందరూ కూడా వాటా పొందుతూ ఉన్నారు. ఓ భారతీయుడ మేలుకో, మాతా పుత్రోహం పృథివ్యా పుత్రాంశ అంటే ఈ భూమికి ఈ భరతమాతకు నేను పుత్రుడను, ఈ భూమికి పుత్రుడను, ఆమె నాకు తల్లి. అటువంటి భావన కేవలం భారతీయులకు మాత్రమే ఉంటుంది. కానీ అక్రమంగా బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎప్పుడు ఉండజాలదు. ఇది చాణక్యుడు ఎప్పుడో చెప్తున్నాడు, విదేశీ మహిళలకు విదేశీ సంతానానికి ఆయా దేశాల మీద ప్రేమ ఉండదు అని చెప్పేసి. మనం చూస్తూ ఉంటే ఈ ఆపరేషన్ సింధూర్ ఆ సమయం నుంచి విదేశాలలో భర్తలుండి కేవలం భారతీయ స్త్రీలు లేదా ముస్లిం స్త్రీలు ఇక్కడ ఉన్నటువంటి స్త్రీల ద్వారా 90 లక్షల మంది స్త్రీల ద్వారా కోటి మందికి పైగా సంతానం ఉండొచ్చు అని ఒక అంచనా. భారతదేశం ఏమవుతుంది?
ఎల్బీనగర్ నియోజకవర్గంలోని చంపాపేట్ డివిజన్ మారుతీనగర్ కాలనీలో ప్రధాన రోడ్డుపై సీసీ రోడ్డు పనులు పర్యవేక్షించిన స్థానిక కార్పొరేటర్ వంగా మధుసూదన్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలనీలోని రోడ్డు వేయడంలో వర్షం నీరు కాలనీవాసుల ఇండ్లల్లోకి రాకుండా తగిన చర్యలు తీసుకుంటూ రోడ్డు వేయాలని కాంట్రాక్టర్ని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు శ్రీనివాస్ నాయుడు, అమిత్ సింగ్ మరియు శ్రీరాములు, శ్రీధర్ రెడ్డి కాలనీవాసులు పాల్గొన్నారు.
ఈ 2 కోట్లలో మెయిన్ రోడ్ అగర్వాల్ హాస్పిటల్ నుంచి అగర్వాల్ సంతోష్ నగర్ మెయిన్ రోడ్ నుంచి via Shivareddy garden Champapet model market వరకు రోడ్డు విస్తరిస్తూ సీసీ రోడ్డు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇటువంటి ఘనమైన అభివృద్ధి వీళ్ళందరి సమక్షంలో ఇంత బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకుంటుండడం నిజంగా శుభసూచకం, మాకు కూడా గర్వకారణం. రాబోయే రోజుల్లో మారుతి నగర్ కాలనీ పూర్తిగా 100కి 100% డెవలప్మెంట్ దిశగా పరుగులు తీస్తుంది. ఈ ఇంటర్నల్ రోడ్స్ కూడా ఇంకా ఏమున్నాయో చూసుకొని నెక్స్ట్ శాంక్షన్లు అవి కూడా తీసుకొని 100% మారుతి నగర్ డెవలప్మెంట్ చేసే కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇక్కడ కొన్ని ర్యాంపులు, కరెంటు పోల్సు, వాటర్ లైన్స్ సంబంధించిన అన్ని డిస్టర్బెన్స్ ఉన్నాయి కాబట్టి కాలనీ వాసులు పిలవడంతో ఈరోజు ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. అధికారులతో అందరితోటి, వాటర్ వర్క్స్ బోర్డు అధికారులు, ఎలక్ట్రిసిటీ బోర్డ్, జిహెచ్ఎంసీకి సంబంధించిన ఆఫీసర్లు అందరితో కలిసి ఈ కాలనీ ఇప్పుడు సందర్శించడం జరిగింది. ఇంకొక 10-15 రోజుల లోపల బ్రహ్మాండమైన రోడ్డు ఈ కాలనీకి రాబోతున్నది. ఈ మెయిన్ రోడ్ అయిన వెంటనే ఇంటర్నల్ రోడ్స్ కూడా వెంటనే ఇదే కాంట్రాక్టర్ కు వర్క్ వచ్చింది కాబట్టి మోహన్ రెడ్డి గారు ఇంటర్నల్ రోడ్స్ కూడా వెంటనే శాంక్షన్ చేసి వెంటనే వర్క్ కంప్లీట్ చేసి ఈ కాలనీ వాసుల సమస్యలు తీర్చాలని చెప్పి ఈ సందర్భం మనవి చేసుకుంటూ మీ అందరికీ కాలనీ వాసులందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే బ్రహ్మాండమైన రోడ్డు 20-25 సంవత్సరాలుగా మీరు అడుగుతున్న రోడ్డు నేను వచ్చిన తర్వాత నాకు అవకాశం దొరకడం నిజంగా అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా.
అగ్ని ప్రమాదాలపై ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని Rajendra Nagar station fire officer Chandranayak తెలిపారు. శివరాంపల్లి కేన్ వర్త్ అపార్ట్మెంట్లో సముదాయంలోని Rajendra Nagar station fire officer Chandranayak ఆధ్వర్యంలో ప్రజలకు అగ్నిమాపక అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు.
तो लेके आए तो बाजू किसको भी अपना सिक्योरिटी मैनेजर इसको बोल करके
इलेक्ट्रिक इक्विपमेंट को आप स्टार्ट नहीं करना। पहले विंडोज और डोर ओपन।
तो ज़्यादा शॉर्ट सर्किट से हो रहा है या बहुत रेयर अगर ये इसको।
దానికి మళ్ళీ ఇమీడియట్గా మనం ఆక్సిజన్ సప్లై చేస్తున్నాం. इधर सब लोग इधर देखिए, फायर अपन को जहाँ दिखा है। आर्टिफिशियल ये पल्स चेक करना है। वो रिब्स रहता ना, ये रिब्स जॉइंट के।
మహారాణా ప్రతాప్ జయంతిని పురస్కరించుకుని ఆసిఫ్ నగర్ డివిజన్లో బీజేపీ సెంట్రల్ జిల్లా స్పోక్స్ పర్సన్ రవికుమార్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. స్థానిక యువత ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. ప్రమాద సమయంలో ఎంతోమంది రక్తమందక మృతి చెందుతున్నారని, అలాంటి వారి కోసం ఈ రక్తదానం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకుడు రవి తెలిపారు.
అహల్యాబాయ్ హోల్కర్ గారి 300వ జయంతి ఉత్సవాలు కూడా దీనిలో భాగంగా చేస్తున్నాం. ఇద్దరు పుణ్యమూర్తుల్ని ఈ విధంగా మేము స్మరించుకోవటం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తాం. వారు ఒక ఇన్స్పిరేషన్ మనకి. మీ అందరికీ తెలుసు రాణి అహల్యాబాయ్ గారి గురించి. 300 సంవత్సరాల క్రితమే 12 జ్యోతిర్లింగాలను పునర్నిర్మించిన మహోన్నత వ్యక్తి. అటువంటి వారికి మన యొక్క చరిత్రలో ఒక్క పేజీ కూడా లేకపోవడం కడు శోచనీయం. మనం ఎక్కడి నుంచి చూసినా వారు జన్మించిన అహ్మద్ నగర్ని ఈ మధ్య మన ప్రధానమంత్రి గారు అహల్యానగర్గా మార్చారు. మన కాశీ పుణ్యక్షేత్రంలో వారి యొక్క నిర్మాణం శ్లాఘనీయం. అహల్యాఘాట్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఘాట్ అహల్యాఘాట్. ఆ సందర్భంగా మన నరేంద్ర మోడీ గారు ఆమెకి సాష్టాంగ ప్రణామం చేసి ఆమెకి మనం చక్కగా ఆమెకు ఒక నివాళులు అర్పించారు. ఈ జయంతి ఉత్సవాల్ని, 300వ జయంతి ఉత్సవాల్ని భారతదేశం ఒక మన పండగగా జరుపుకుంటాం. Rana Pratap Singh, the word itself it's a bravery king. అటువంటి వారి యొక్క జయంతి 480 జయంతికి ఎస్పెషల్లీ మా యొక్క బీజేపీ నాయకురాలు మనీషా గారు, మా పెద్దలందరూ వచ్చారు, మా బీజేపీ నాయకులందరూ. ఇంత ఘనంగా ఇంత గ్రాండ్ గా చేయటం నిజంగా మేము చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం. అటువంటి నాయకుడికి జయంతి ఉత్సవం చేయటం అంటే మేము నిజంగా భారతదేశ సంస్కృతిని మేము గౌరవించినట్టే. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పటి నుంచి 30-40 ఏళ్ళ చరిత్రలో ఒక్కొక్క పేజీ కూడా లేకుండా వీళ్ళు మిగిలిపోయారు. ఇప్పుడు మనకు రాబోయే తరాల కన్నా మనం అహల్యాబాయి గారి గురించి, రాణా ప్రతాప్ సింగ్ గారి గురించి ఎక్కువగా చెప్పి వాళ్ళకు వాళ్ళల్లో ధార్మికత, ఒక ఔన్నత్యాన్ని పెంచాలి. మీకు.
आज श्री वीर शिरोमणि महाराणा प्रताप जी की 485वीं जयंती मनाई जा रही है। इस शुभ अवसर पर यहाँ पर रक्तदान शिविर भी लगाया गया है। महाराणा प्रताप जी की जयंती एक्चुअल इंग्लिश कैलेंडर के अनुसार 9 मई को पूरे नॉर्थ वगैरह में मनाई जाती है और यहाँ पे साउथ में हम लोग पूरे तिथि अनुसार मनाते हैं। आज पूरे हमारे तेलंगाना में हर जगह पे महाराणा प्रताप जी की जयंती मनाई जा रही है और हमारी छोटी बहन मनीषा ठाकुर ने भी ये कार्यक्रम किया और सभी को उनसे भी प्रेरणा लेनी चाहिए कि महाराणा प्रताप जी को इस तरह से हम याद कर सकते हैं। जय श्री राम, जय महाराणा प्रताप।
కాంగ్రెస్ కార్పొరేటర్ వేధింపులకు బీఆర్ఎస్ నేత బలయ్యాడు. Borabanda division BRS minority cell అధ్యక్షుడు సర్దార్ ఆత్మహత్య చేసుకున్నాడు. గత కొన్ని నెలలుగా సర్దార్ని పలు రకాలుగా వేధిస్తున్న కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ 15 రోజుల క్రితం సర్దార్ ఇంటిని సైతం కూల్చివేయించాడు బాబా ఫసీయుద్దీన్. అన్ని వైపులా వేధింపులు ఎక్కువ కావడంతో ఆత్మహత్యకు పాల్పడ్డాడు సర్దార్. బోరబండలో తీవ్ర ఉద్రిక్తత. పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగారు కుటుంబ సభ్యులు, స్థానికులు. సర్దార్ మృతికి కారణమైన బాబా ఫసియుద్దీన్ మీద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. 2.5 ఏళ్ల వయసున్న పిల్లలు ఉన్నారంటూ కన్నీళ్ల పర్యంతం అయ్యారు కుటుంబ సభ్యులు.
हादसा कैसा हुआ?
आज 9 बजे के टाइम पे मेरी भाई से बात हुई थी, खैर खैरियत हुई।
जी
9 बजे के बाद ये इंसिडेंट हुआ। इसके जिम्मेदार बाबा फसीउद्दीन है, कारपोरेटर बोराबंडे का। इन्हें मेंटली टॉर्चर बहुत दिन से दे रहा था और घर को भी हमारे डिमोलिश कराया उन्हें 15 दिन पहले। उससे टॉर्चर ही टॉर्चर होने से डेली टॉर्चर है उससे, कुछ ना कुछ किसको ना किसको भिजा के टॉर्चर, मारने की धमकी ये बाबा फसीउद्दीन दे रहा था। ये आज इसके जिम्मेदारी बाबा फसीउद्दीन है, उसका जिम्मेदारी
इसका जितना भी जिम्मेदार है बाबा फसीउद्दीन ही चाहिए।
आप लोग पूरा उनके ऊपर ही शक कर रहे हैं?
हाँ, उन्हें ही है, उसके अलावा
शक नहीं, पूरा उन्हीं करा सो है,
पूरा उन्हें करा सो है। मेंटली टॉर्चर
धमकियां दे के वो
चल रहा है, ये टॉर्चर करने
एक साल से चल रहा है। हाँ, जब से कांग्रेस की हुकूमत है। हाँ, बहुत हमारे सामने
जिक्र कर रहे थे आपके पास से ऐसा टॉर्चर हो रहा मेरे को।
हाँ, हो रहा, हमला खुद गवाह है वो, हमला के सामने से हो रहा है। पार्टी में आना, वो करना, ये करना, मेंटली टॉर्चर हम खुद दे रहा था बंदा वो।
उसकी जिम्मेदार उन्हें ही है, ये मेरे भाई की मौत की जिम्मेदार उन्हें ही है।
तो आप पुलिस से क्या चाह रहे हैं आप?
उसको अरेस्ट करना, उसको कानूनी तौर पे उसको अरेस्ट करके जो उसकी जो सज़ा है उसको देना ही देना ज़रूरी है, नहीं तो फिर उसके वजह से फिर बोराबंडे में कई जनों को टॉर्चर दे रहा है।
कार्रवाई क्या?
खान साहब के है, मोहन है, बहुत सारे जने हैं जो टॉर्चर दे रहा हूँ उन्हें वहाँ पे।
बेटी 30 साल हो गए शादी होके, छोटे छोटे बच्चे हैं, अभी क्या जवाब देंगे? अरे भाई कुछ भी है तो बैठ के मसला हल कर लेना। अरे भाई गंदा खेल, गंदी राजनीति क्यों कर रहे? तो भी किसी की जान आज गई कल चले आती, और छोटे बच्चों को क्या जवाब देते हैं? अभी बच्चा घर भी है, बच्ची है, पापा कहाँ गए बोले तो क्या जवाब देंगे भाई? ऐसा क्यों कर रहे हैं? कुछ है, कुछ काम है, कुछ भी है, कुछ भी है तो बोलिए भाई, कुछ भी है नहीं, ऐसा क्यों कर रहे भाई?
भाई इमीडिएटली अरेस्ट होना है उन्होंने, ये सिर्फ एक जने को नहीं, हर किसी को वैसे सतारा बंदा हो, इमीडिएटली अरेस्ट होना है, इंसाफ मिलना है।
हम गवर्नमेंट से गुजारिश कर रहे भाई, छोटी बच्ची है, 3 साल हो गए शादी होके, 3 साल हो गया भाई, आज इनके साथ हुआ, कल उनका हुआ
ये कांग्रेस हुकूमत में ऐसा चीज नहीं होना चाहिए। छोटे छोटे बच्चे क्या करेंगे, उसको पहले अरेस्ट करना जरूरी है। छोटे छोटे बच्चे हैं, आज उनका हो गया और किसी का होता, कौन जिम्मेदार रहेंगे इस चीज का? ये पूरा सरासर गुंडागर्दी हो गया उनका।
भाई। गवर्नमेंट से रिक्वेस्ट है, कुछ ना कुछ करना है, इनको सीधा जेल के पीछे डाल देना भैया, ऐसा अच्छा नहीं रहता।
रिक्वेस्ट आपके रिक्वेस्ट कर रहे हैं हम आपसे।
देखिए सब जन हिम्मत लेके, सब जन सपोर्ट लेके करिए।